ఓం శ్రీమాత్రే నమః. కుంభరాశి వారికి సెప్టెంబర్ 20, 21, 22 తేదీల్లో ఒక స్త్రీ వల్ల జరగబోయేది తెలిస్తే గుండె దద్దరిల్లిపోతుంది. మీరు ప్రేమించేవారు మీకు ఈ సమయంలో దూరం కాబోతున్నారు. ఈ కుంభరాశి వారికి ఈ 3 రోజులు గ్రహ ప్రభావం ఏ విధంగా ఉండబోతుంది, వీరి యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. కుంభరాశి వారికి ఈ సమయంలో గ్రహాలు అయితే అద్భుతంగా గోచరిస్తున్నాయి. 11వ స్థానంలో గురువు ఉండటం వల్ల మీరు ఊహించని ధనలాభాలు మీకు కలుగుతాయి. ఊహించని అదృష్టం మీకు రాబోతుంది. గతంలో పడిన కష్టాల నుండి మీకు విముక్తి లభిస్తుంది. ఈ సమయంలో శనేశ్వరుని అనుగ్రహంతో మీకు పట్టుదల, క్రమశిక్షణ లభించబోతుంది. శుక్రుడు అనుకూలంగా ఉండటం వల్ల ఈ కాలంలో మీకు సృజనాత్మకత పెరుగుతుంది. ప్రేమ బంధంలో ఉన్నవారికి ఈ 3 రోజులు అయితే అనుకూలమైన సమయం. బుధుడి అనుగ్రహం వల్ల వ్యాపారంలో ఎన్నడూ చూడని లాభాలను చూడబోతున్నారు. ఈ కుంభరాశి వారికి మాత్రం ఈ 3 రోజుల్లో ఊహించని అదృష్టం మీకు పట్టబోతుంది. మూసుకుపోయిన ధన ద్వారాలు తెరుచుకోబోతున్నాయి. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. వీడియో చివరి వరకు చూడండి, అప్పుడే మేమేం చెప్తున్నామో అర్థం అవుతుంది. ఇక కుంభరాశి అనేది రాశి చక్రంలోనే 11వ రాశి. ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలలో జన్మించిన వ్యక్తులందరినీ కుంభరాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి శనీశ్వరుడు. ఈ కుంభరాశి వారికి మాత్రం ఈ సమయంలో గ్రహాలు అయితే చాలా అంటే చాలా అనుకూలంగా ఉండబోతున్నాయి. మీ జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు, ఇబ్బందులు, అవమానాలు అన్నీ తొలగిపోయి అదృష్టం మీకు కలిసి రాబోతుంది. మీరు నమ్మకపోవచ్చు, కానీ 100% జరగబోయేది ఇదే. ఈ సమయంలో గ్రహాల మార్పు వల్ల మీకు మంచి ఫలితాలు పొందుతారు. బుధుని అనుగ్రహం మీపై ఎక్కువగా ఉంటుంది. శుక్రుడు అత్యంత అనుకూలంగా ఉండటం వల్ల మీరు ఊహించని ఫలితాలు, మీరు ఊహించని అవకాశాలు, మీరు ఊహించని ధన లాభాలు అయితే మీరు పొందుతారని చెప్పుకోవచ్చు.
ఈ కుంభరాశిలో జన్మించిన వారికి గతంలో అయితే వీరు ఎన్నో ఇబ్బందులను, ఎన్నో కష్టాలను అయితే ఫేస్ చేస్తూ ఉన్నారు. అయితే ఈ సమయం మీకు అద్భుతమైన సమయం. ఈ సమయాన్ని మీరు సద్వినియోగం చేసుకుంటే మీ జీవితం అయితే మారుతుంది అని చెప్పుకోవచ్చు. కుంభరాశిలో జన్మించిన వారి వ్యక్తిత్వాన్ని చూసినట్లు అయితే ఈ కుంభరాశిలో జన్మించిన వారు చాలా అందంగా ఉంటారు. ఎదుటి వారిని ఆకర్షించే విధంగా వీరి యొక్క అందం అయితే ఉంటుంది. వీరు అందరినీ కలుపుకునే తత్వం వీరికి ఎక్కువగా ఉంటుంది. అలాగే వీరికి ప్రేమ అధికంగా ఉంటుంది, కోపం కూడా ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఈ రాశిలో జన్మించిన వారు ముఖ్యంగా ఈ కుంభరాశిలో జన్మించిన వారికి తెలివితేటలు, ధైర్యం అయితే ఎక్కువగా ఉంటాయి. ఏ పని చేసినా కానీ వీరు చాలా తెలివితో చేస్తారు. ఏ సమస్య వచ్చినా కానీ వీరు ధైర్యంగా ఎదుర్కొంటూ ఉంటారు. ఇప్పటి వరకు వీరు ఎన్నో కష్టాలను, బాధలను పడతారు. జీవితంలో డబ్బు బాగా సంపాదించాలని నిరంతరం కష్టపడుతూ ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వారు మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. 10 మందికి సహాయం చేసే మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. అందరినీ కలుపుకునే తత్వం వీరికి ఎక్కువగా ఉంటాయి. అలా వీరికి శత్రువులు కూడా అధికంగా ఉంటారు. వీరి తెలివితేటలను చూసి ఓర్వలేని వారు ఎక్కువగా ఉంటారు. ఎక్కువ మంది వ్యక్తులు ఉంటారు. అయితే ఈ కుంభరాశి వారి మనస్తత్వం ఎలా ఉంటుందంటే తమ కుటుంబ సభ్యుల, తమ మిత్రులు, తమ బంధువులు ఎక్కువగా వీరి గురించి తెలుసుకుంటూ ఉంటారు. వీరు ఎలా ఉంటారో అర్థం చేసుకుంటూ ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వారు ప్రతి ఒక్కరికి సహాయం చేసే మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే ఈ కుంభరాశి వారికి సంఘంలో కూడా మంచి పేరు ప్రతిష్టలు కూడా ఉంటాయని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారిని చూసి కొందరు మాత్రం అర్థం చేసుకోరు. వీరిని చూసి అందరూ పొగరు, గర్వం ఎక్కువగా ఉందని అనుకుంటూ ఉంటారు. ఈ రాశి వారు అందరూ వీరిని చూసి ఓర్వలేని వారు కూడా ఎక్కువ మంది వ్యక్తులు అయితే ఉంటారని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారు ఎప్పుడు నిజాయితీగా ఆలోచిస్తూ ఉంటారు. ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగా ఆలోచిస్తూ ఉంటారు. అయితే ఈ కుంభరాశి వారికి మాత్రం సెప్టెంబర్ 20, 21, 22 తేదీల్లో ఒక వ్యక్తి వల్ల మీ జీవితం మారబోతుంది. ఈ సమయంలో మీరు ప్రేమించిన వారు మీకు దూరం కాబోతున్నారు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ సమయంలో మీకు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి.
కానీ ఈ సమయంలో మీకు ఒక పెద్ద నిజం అనేది తెలుస్తుంది. దాని ద్వారా మీకు అన్ని మంచి ఫలితాలే ఉంటాయి. ఈ సమయంలో మీకు 11వ స్థానంలో గురువు ఉండటం వల్ల కుంభరాశి వారికి మాత్రం శాంతి, సంతోషం మీ జీవితంలోకి అయితే రాబోతుంది. గతంలో ఎదురైన మానసిక సమస్యలు తీరి మీకు మానసిక ప్రశాంతత కూడా లభిస్తుంది. ఈ 3 రోజులు మీకు ఆత్మవిశ్వాసం పెరగబోతుంది. దానివల్ల మీరు ముందుకు అడుగులు వేస్తారు. ఊహించిన ఫలితాలు కూడా పొందుతారు. శనీశ్వరుని అనుగ్రహంతో పట్టుదల, క్రమశిక్షణ మీకు లభిస్తుంది. మీ శ్రమకు తగ్గ ప్రతిఫలం కూడా లభిస్తుంది. శుక్రుడు అనుకూలంగా ఉండటం వల్ల ఈ కాలం మీకు సృజనాత్మకత పెరుగుతుంది. అలాగే ఈ సమయం, ఈ 3 రోజులు మీకు గ్రహాలు అద్భుతంగా గోచరిస్తున్నాయి. గురువు అనుకూలంగా ఉండటం వల్ల ఎప్పటినుంచో వివాహ ప్రయత్నాలు చేసేవారికి ఈ సమయంలో వివాహం కుదురుతుంది. చంద్రుడు లాభస్థానంలో ఉన్నందున వృత్తి వ్యాపారంలో మీరు ఊహించని లాభాలను చూస్తారు. ఈ సమయంలో కొత్త పెట్టుబడులు మీకు అనుకూలంగా ఉన్నాయి. గతంలో ఎదురైన సమస్యల నుండి మీకు విముక్తి లభిస్తుంది. అలాగే ఈ సమయంలో వ్యాపారం చేసేవారికి వ్యాపార విస్తీర్ణ జరిగి వ్యాపారంలో మంచి లాభాలు వస్తాయి. వృత్తి వ్యాపారంలో మీరు ఊహించని లాభాలను పొందుతారు. మీ శ్రమకు తగ్గ ప్రతిఫలం లభిస్తుంది. అలాగే ఈ కుంభరాశి వారికి జీవిత భాగస్వామితో ఉన్న గొడవలు తొలగిపోతాయి. ఈ సమయంలో ఒకరు ఒకరు మనసు విప్పి మాట్లాడుకోవడం వల్ల మీ ప్రేమ బంధం మరింత బలపడుతుంది. అలాగే ఈ సమయంలో ప్రేమలో ఉన్నవారికి ఇది అనుకూలమైన సమయం. ఒకరితో ఒకరు భావాలను పంచుకోవడం వల్ల మీ బంధం మరింత బలపడుతుంది. కుటుంబంలో ఉన్న సమస్యలు తొలగిపోతాయి. పెట్టుబడులు పెట్టినట్లు అయితే ఈ సమయం లాభాల బాటల్లో నడుస్తాయి. అలాగే ఈ కుంభరాశి వారికి మాత్రం ఈ 3 రోజుల్లో అయితే ఒక వ్యక్తి వల్ల మీకు జరగబోయేది తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. వారు స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు. ఈ కుంభరాశి వారు ప్రతి ఒక్కరిని గుడ్డిగా నమ్మి మోసపోతూ ఉంటారు. అలాగే ఈ సమయంలో మీ చుట్టూ ఉన్నవారే మిమ్మల్ని మోసం చేయాలని చూస్తున్నారు. అటువంటి వ్యక్తులు ఎవరో గుర్తించి మీరు మాత్రం వారికి దూరంగా ఉండండి, లేదంటే చాలా నష్టపోతారు. అటువంటి వ్యక్తులు అయితే ఆర్ అనే అక్షరంతో ప్రారంభం అయ్యే వ్యక్తులతో మీరు జాగ్రత్తగా ఉండండి. ఈ సమయంలో అయితే మీరు గణపతిని ఆరాధించడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.